హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్ అయితే. ఇలా మంచి మంచి డిజైన్స్ చూసినప్పుడల్లా భలే ఆనందంగా ఉండిద్ది అనమాట. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇంత ముందు కూడా వేసాను, అప్పుడు ఇలాగే వచ్చింది. ఇది వేసినప్పుడల్లా చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. కొంచెం కూడా పోగులు కూడా పోవన్నమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే. చాలా బాగుందండి నీట్గా. శారీలో అయితే సేమ్ శారీలో బ్లౌజ్ లాగే అనిపించింది. శారీ పక్కన పెడితే అంత బాగుందన్నమాట. వర్క్ అయితే నీట్గా వచ్చింది. చూడండి శారీ పక్కన పెట్టాను ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, నీట్గా వచ్చిందని చెప్పి. ఇది ఇంకొక వర్క్ అండి, ఇది న్యూ వర్క్ అనమాట. ఇది తను రెగ్యులర్ కస్టమరు, నాతో వేయించుకుంటానే ఉండిద్ది అనమాట. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. దీనికి హ్యాండ్ వచ్చి చీరలో అంచు పెట్టాను అనమాట. అది కూడా షార్ట్లో పెట్టాను. ఈ వర్కే సేమ్ హ్యాండ్ ఎలా వేసాను అని చెప్పి. హ్యాండ్ చూడండి శారీలో బ్లౌజ్కి వచ్చిన హ్యాండ్ లాగే ఉంది. కాకపోతే హాఫ్ పట్టుకి జాయింట్ చేశాను అంచు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది మగ్గం వర్క్ అనమాట. దాన్ని కంప్యూటర్ వర్క్లోకి ఇది వేశారు. న్యూ వర్కే ఇది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. దీని శారీ ఇది కూడా శారీలో కింద అంచు కలరు బ్లౌజ్ తీసుకొని హాఫ్ పట్టు ఇలా వేసాను అనమాట. చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. చూడండి శారీలో బ్లౌజ్ లాగే ఉంది. చాలా చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇలా మంచి మంచి డిజైన్స్ వేస్తుంటే చాలా బాగుంటుంది అనమాట, హాయిగా ఉంటుంది. మాకు కూడా వేయాలన్న ఆత్రం ఆశ బాగా కలిగిద్ది అనమాట. ఇంట్రెస్ట్ బాగుంటుంది, ఇంకొంచెం చేయాలి వర్క్ అని అనిపించిద్ది. ఇది నా వర్క్ అనమాట, నేను వేసుకున్నాను. నేను శ్రావణ శుక్రవారం ముందు రోజు వేసుకున్నాను అనమాట. ఇలా బ్యాక్ ఫ్రంట్ ఒకసారి వేసాను, అది కట్ చేసుకొని ఇలా హ్యాండ్స్ మిషన్ మీద నడుస్తుంటే పక్కన నేను బ్లౌజ్ కుట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా మొత్తం అయిపోయింది. నేను వర్కులు నా బ్లౌజులకు వచ్చేటప్పటికి టైం ఉండట్లేదు, అందుకని చెప్పి ముందు రోజు పెట్టాను అనమాట. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో.
చాలా బాగుందండి ఈ వర్క్ అయితే. నేను వేసేటప్పుడు ఎలా ఉండిద్దో అనుకున్నాను. నా దగ్గర ఉన్న వర్కే వేసుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఎలా ఉండిద్దో ఏమో అనుకున్నాను. చాలా బాగుంది. వేసుకున్నా కానీ చాలా నీట్గా ఉంది. ఇది మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. 2-3 శారీస్కి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇచ్చాడు. కలర్స్ మీకు అర్థమైపోయే ఉంటాయి ఎన్ని కలర్స్ పడ్డాయో. నేను 2 సార్లు వేసుకున్నానండి. ఇది వినాయక చవితి రోజు, ఇది శ్రావణ శుక్రవారం రోజు. మీరు వేయించుకుంటే ఇలా మల్టీపర్పస్గా వేయించుకోండి, యూజ్ అవుతుంది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.